అందరికీ నమస్కారం. శివపార్వతుల్ని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. మకర రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఒక స్త్రీ వల్ల ఈ రాశి వారికి కష్టాలన్నీ తీరబోతున్నాయి. మకర రాశి వారు గత కొంతకాలంగా అదృష్టం కలిసిరాక జాతకాల్లో కొన్ని దోషాల వల్ల చాలా ఇబ్బందులు పడుతూ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు పాలవటం, కుటుంబంలో గొడవలు జరుగుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి ఈ రాశికి అఖండ రాజయోగం పట్టబోతోంది. దీనివల్ల చాలా అదృష్టం అనేది జరుగుతాయి, చాలా కొత్త మార్పులు అనేవి రాబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల ఈ రాశి వారికి కష్టాలన్నీ తీరబోతున్నాయని చెప్పాను. ఈ స్త్రీ ఎవరో కాదు, వీరి భార్య. ఈ భార్య కానీ లేదా తల్లి కానీ వీరు చేసేటువంటి పూజల వల్ల ఈ రాశి వారికి ఎన్నో కష్టాలు గండాలు తీరి అదృష్టాలుగా మారి ఈ రాశి వారు ముందుకు నెట్టుకొస్తూ ఉన్నారు. అలాగే ఈ స్త్రీలు చేసిన పూజల వల్ల ఈ రాశివారు రెండు కోరికలు తీరబోతున్నాయి. అందులో ఒకటి, ఆర్థికంగా కష్టాలన్నీ తీరి అప్పులు తీర్చుకొని సంతోషంగా ఉండి ఉద్యోగాలు, వ్యాపారాలు మంచిగా జరగటం. రెండవ ముఖ్యమైన కోరిక సొంత ఇల్లు కొనుక్కోవడం లాంటివి జరుగుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు చేతబడి నివారణ చేయబడును.